Hi friends, welcome to Kavitha Sri channel. మొదటిసారిగా ఈ వీడియోను చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా అయితేనే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ బ్యాగ్ ఏంటి అని చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇప్పుడు ఏ ఫంక్షన్ జరిగినా కూడా మనకు return gift ఇవ్వడం చాలా కామన్ అయిపోయింది కదా. అవి కూడా ఇప్పుడు చాలా అందంగా మనకు ఉపయోగపడేలా ఇస్తున్నారు. సో ఈ return gift నాకు చాలా బాగా నచ్చింది. మీతో షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో ప్లాన్ చేశానండి. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. అలాగే మాకు చాలా ఉపయోగపడే gift అన్నమాట. ఆల్రెడీ మా ఇంట్లో hot box ఉంది, కానీ ఇలా return gift ఇవ్వడం అనేది బాగా నచ్చింది. ఇలా మీలో ఎవరికైనా return gift ఇస్తే కనుక అది ఏంటో మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి మాతో పాటు షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, కామెంట్ చేయండి. అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.